Siri ladies collections, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, దర్శి. మా వద్ద ఉన్న నల్ల పూసలు, లాకెట్ చైన్స్, ఉంగరాలు, నెక్లెస్లు, చోకర్స్, హారాలు, వడ్డానాలు, బ్రాస్లెట్స్, చెంపసరాలు, మాటీలు, పట్టీలు, జడబిళ్లలు, గాజులపై ఇరవై శాతం డిస్కౌంట్ సౌకర్యం కలదు. మరియు బ్రైడల్ సెట్స్ అద్దెకు ఇవ్వబడును. పంజాబీ టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, ప్లాజా ప్యాంట్లు, లేడీస్ ఇన్నర్స్, రెడీమేడ్ బ్లౌజులు, మగ్గం, కంప్యూటర్ వర్క్, జాకెట్ ముక్కలు కూడా సరసమైన ధరలకే లభించును. కిడ్స్ వేర్ పై యాభై శాతం డిస్కౌంట్ ఆఫర్ కలదు. Siri ladies collection, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, దర్శి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
గ్రామ వార్డు వాలంటీర్లకు వందనం కార్యక్రమం సందర్భంగా ఈరోజు దర్శిలోని పీజీఎన్ తాలూకా క్లబ్ ప్రాంగణంలో దర్శి మండలంలోని వాలంటీర్ల సమావేశం ఇన్ఛార్జ్ ఎంపీడీఓ హనుమంతరావు, నగర పంచాయతీ కమిషనర్ why మహేష్ల పర్యవేక్షణలో ఎంపీపీ గోళ్లపాటి సుధారాణి ఆధ్వర్యంలో ఏర్పాటు జరగ్గా ముఖ్య అతిథులుగా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు వాలంటీర్లు, అలాగే సర్పంచులు, పలువురు వార్డు కౌన్సిలర్స్, అలాగే మరికొందరు ప్రముఖులు తొలుత ప్రసంగిస్తూ వాలంటీర్ల సేవలను కొనియాడారు. తదుపరి నియోజకవర్గ incharge Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Buchepalli Venkayamma ప్రసంగిస్తూ వారికి ప్రభుత్వం ఏర్పరుస్తున్నటువంటి గౌరవ వేతనాన్ని వాలంటీర్ల సేవలకు అందజేస్తామని, అలాగే వాలంటీర్లకు ఐదు లక్షల ప్రమాద బీమా సదుపాయాన్ని కూడా కలిగిస్తామని అందరి హర్షధ్వానాల మధ్య తెలిపారు. వాలంటీర్లలో ఉత్తమ సేవలు అందించిన వారికి సేవా వజ్ర, సేవారత్న అవార్డులను అందజేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని ప్రముఖ నాయకులందరూ పాల్గొన్నారు.
అలాగే మన స్థానిక తిరుపతి రెడ్డి గారిని అందరినీ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మిగతా వాళ్ళు కొంతమంది కూర్చుంటారు వాలంటీర్లు. ఆ ఖాళీ రెండు సార్లు కార్యక్రమాన్ని నగర కమిషనర్ గారిని ముందుకు తీసుకోవాల్సింది కోరుతున్నాం.
వెంకటరాజు కుర్చీలు బయట తెచ్చిపెట్టండి.
నవీను. శివన్కి జగన్కి రుణపడి ఉంటామని సెలవు తీసుకుంటున్నాను.
నేను శాసనసభ సచివాలయంలో గ్రామ వాలంటీర్గా పనిచేస్తున్నాను. మమ్మల్ని వా- వాలంటీర్లుగా జగనన్న పెట్టారు. మన శివన్న అనే ప్రోగ్రాం ద్వారా అలుపెరగని పోరాటం చేస్తూ ప్రతి క్షణం ఒక్క నిమిషం వేస్ట్ పోనీయకుండా గడప టు గడప తిరుగుతున్న మన శివన్న గారికి.
ఆల్రెడీ ప్రభుత్వం గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మొత్తం చెప్పేశారు మన వాలంటీర్స్. నేను ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళ కోసం ఒక ఫ్రూట్ గార్డెన్, నవరత్నాలు అనే పేరుతోటి ఒక ఫ్రూట్ గార్డెన్ పెట్టారు.
ఆ, మేము వాలంటీర్గా జాయిన్ జాయిన్ అయినప్పటి నుంచి ఆ, ప్రభుత్వానికి ప్రజల మధ్యగా మేము వర్క్ చేస్తున్నాం సార్.
శివరాన్ని పెంచలేము. మనందరి కుటుంబంలో ఒకటిగా శివన్నని సంబోధిస్తాము.
అధికారులకు, ప్రజాప్రతినిధులందరికీ, అదేవిధంగా నా తోటి వాలంటీర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని ఎక్కడో తిరుగుతున్నటువంటి మనల్ని ఈ ఎలక్షన్లో కష్టపడ్డారని ఆ నాయకుల ద్వారా మనల్ని అందరినీ గుర్తించి మన ఇంటి పక్కనే, మన చుట్టుపక్కల ఉండేటువంటి ప్రజలందరికీ సేవ చేసేటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు మనకు కల్పించారు.
ప్రసాద్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, నా తోటి కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు,
అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి పేదవాడికి తాడేపల్లిలో ఏదైతే ప్రోగ్రాం మనం అనౌన్స్ చేస్తామో ఫలాలు ఉంటాయో ఆ ఫలాలన్నీ ప్రతి పేదవాడి ఇంటికి చేరాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో సచివాలయ అవసరం తీసుకొచ్చి
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంట్లో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళకి సంబంధించిన పథకం వెళ్ళాలి అనే ఉద్దేశంతో వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం.
అందరికీ వందనం. నిజంగా మీ అందరికీ వందనం. ఎందుకన్నా అంటే నేను ఉదయం ఈ వాలంటీర్లకు వందనం ప్రోగ్రామ్ అని చెప్పి నాకు ఎండి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిన తర్వాత సరే ఏమన్నా శివన్న అవకాశం ఇస్తున్నాడు ముక్కలు మాట్లాడదామని చెప్పేసి.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరు ఒకటే వినండి అమ్మా. మీ
ధైర్యంగా నిలబడేది జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సైనికులు, వాలంటీర్లు మాత్రమే. ఎందుకంటే వాలంటీర్లు ప్రతి ఇంటికి పోయి పెన్షన్లు ప్రతి ఇంటికి ఉదయాన్నే పెన్షన్లు ఇస్తున్నారు.
మన ఇన్ఛార్జి గారు, జెడ్పీ చైర్పర్సన్ గారు
నెక్స్ట్ రవిచంద్ర కోరుతున్నాం. గౌరవ ఇన్ఛార్జి గారు మరి వాలంటీర్లందరికీ కూడా కింది భోజనం అరేంజ్ చేశారు కాబట్టి.